ఓం నమ శివాయ. Vikarabad district Sadasivpet near by Shri Ramalingeshwara Swamy temple ఉంది ఇక్కడ. శ్రీరాముడు ప్రతిష్ఠించిన శివాలయం ఇది. శ్రీరామ పాదాలు చూడడానికి వెళ్తున్నాం ఇప్పుడు. చిన్నపాటి గుట్ట లెక్క ఉంది. గుట్ట పైన రాముని పాదాలు ఉన్నాయంట. వెళ్తున్నాం చూడడానికి. పచ్చటి ఆహ్లాదకరమైన వాతావరణంలో శ్రీరామ పాదాలు చూడడానికి వెళ్తున్నాం. చివరికి కాలినడకన చేరుకున్నాం ఇక్కడికి. దగ్గరగా వెళ్ళి చూద్దాం మీకు కూడా.
ఎక్కడున్నాయి నాయన?
రెండు పాదాలు సాక్షాత్ శ్రీరామచంద్రుని పాదాలంట. అతను ప్రతిష్ఠించిన శ్రీరామలింగేశ్వర స్వామి టెంపుల్కి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉన్నాయి పాదాలు. నార్మల్గా వాటర్ ఫ్లో చాలా ఎక్కువగా ఉన్నప్పుడు ఇవి చూడడానికి అవకాశం ఉండదంట. ఇప్పుడు చాలా తక్కువగా ఉంది. మేము ఆ వాగు నుంచి నడుచుకుంటూ వచ్చాం. ప్రతి శ్రావణ మాసంలో అమావాస్య రోజు ఇక్కడ పెద్ద జాతర జరుగుతుంది. టెంపుల్ దగ్గరికి వెళ్ళి ఆ విశేషాలు కూడా మీకు అందజేస్తాను. హనుమాన్ జయంతి రోజున శ్రీరామ పాదుక దర్శనం. ఒకవేళ టూ వీలర్ మీద దర్శనానికి వచ్చిన భక్తులకి గుడి దగ్గర నుంచి వెనక సైడ్ నుంచి దారి కూడా ఉంది ఇక్కడ వరకు. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాకాంతం శ్రీ వాల్మీకి కోకిలం. అపదం హర్తారం దాతారం సర్వసంపదం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. అదిగో అక్కడ కనిపిస్తున్న అక్కడ దూరంగా కనిపిస్తున్న టెంపులే శ్రీ రామలింగేశ్వర స్వామి టెంపుల్. స్వహస్తాలతో శ్రీరామచంద్రుడు ప్రతిష్ఠించిన శివాలయం. పైన మోయిన్పేట్ చెక్ డ్యామ్ ఉంది. దాంట్లో నుంచి సెలయేర్లా వస్తున్న నీళ్ళండి. చూసాక చాలా మంచిగా అనిపిస్తుంది. ఖచ్చితంగా దర్శనం చేసుకుంటే బాగుంటుందని నా ఉద్దేశం.